గత కొన్ని రోజుల క్రితం సల్లూరు గ్రామం podili మండలం ఏరియాలో ఒక ఘటన అయితే జరగడం జరిగింది. అది ఏంటి, చనిపోయిన మనిషిని, స్వగ్రామం మనిషిని సొంత గ్రామస్తులే ఆ, శ్మశానానికి రాకుండా అడ్డుకోవడం జరిగింది. ఈ రోజు ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న రోజుల్లో కూడా ఇటువంటి ద దుర్ఘటనలు జరగడం చాలా విషయం అనమాట. మన దగ్గర ఇక్కడైతే కొంతమంది ఆ, గ్రామం సంబంధించిన వ్యక్తులు అయితే ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది ఏంది అనేది. సార్ చెప్పండి సార్.
ప్రజాస్వామ్యంలో ప్రజలతోటి వెన్నుకున్నటువంటి నాయకులు ప్రజాస్వామ్యానికి ఆటంకం కలిగించే విధంగా ఒక సామాన్యుడు సల్లూరు గ్రామంలో చనిపోయినటువంటి వెంకట ఎలగాల వెంకటేశ్వరులు అనే వ్యక్తికి శ్మశాన వాటికలో కూడా అనుమతించని వెడల దానికి కఠినమైన చర్య తీసుకునే విధంగా ప్రజలు అక్కడ ఉన్నటువంటి సామాన్య బడుగు బలహీనలు పడుతున్న రెండు రోజులు సమస్యకి ఆ కారణంగా ఈ సమస్యను ప్రజా దృష్టికి తీసుకెళ్లే విధంగా, ఎందుకనగా ప్రజలతోటి వెన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్యంలో ప్రజాబద్ధంగా జీవించడానికి దాన సంస్కరణలు చేసుకోవడానికి కూడా ఎంతో ఇబ్బంది పడినటువంటి చర్య ఇది. ఈ చర్యకు తగిన మూల్యం ఖచ్చితంగా చెల్లించే దిశలో ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా మాధ్యమంలో అనేక విధాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ న్యూస్ వైరల్ ఉంది. ప్రతి సెకండ్ టు సెకండ్ అక్కడ జరిగిన దుర్ఘటనకి ప్రతి వీడియోలో ఉన్న పక్షాన కూడా ఇప్పుడున్నటువంటి పాలక పక్షంలో ఉన్నటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో, ఆ కార్యకర్తలు ఉన్నారో ఈ విషయాన్ని తప్పుదోవ పట్టించేదానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఇది చేయడం అనేది ప్రజాస్వామ్యానికి ఇది విరుద్ధంగా మీరు చేసే కార్యక్రమాలు ఇది ప్రజాస్వామ్యానికి చాలా హానికరం అనేది తెలియజేస్తున్నాము.
అంటే ఇప్పుడు సార్ అక్కడ ఉండే శ్మశానం ఒకటే ఉందా, గ్రామం అందరికి కలిపి ఒకటే ఉందా?
శ్మశాన వాటిక అనేది ఎక్కడైనా కానీ మూడు సామాజిక వర్గాలకు ఖచ్చితంగా భారతదేశంలో నలుమూలలు ఎక్కడైనా ఇదే విధంగా ఉంది. ఒకటి క్రైస్తవ మతానికి, ఒకటి ముస్లిం మైనారిటీకి, ఒకటి హిందూ సామాజిక వర్గానికి. హిందూ సామాజిక వర్గంలో అక్కడ రెండు వర్గాలుగా ఎక్కడ కూడా శ్మశాన వాటికలు అనేవి లేవు. ఇవి కొత్తగా సృష్టిస్తున్నారు. దీనికి మూల కారణం అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల అక్కడ ఉన్నటువంటి పార్టీల ప్రభావము. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య.
ఇది కేవలం బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి కాబట్టి అటువంటి శ్మశాన వాటికలో దహన సంస్కారాలు చేయకుండా ఎవరైతే అగ్రవర్ణాల కులాలు ఉన్నారో వాళ్ళైతే అడ్డుకోవడం జరిగింది. ఇటువంటి సంఘటన అయితే యావత్ ప్రపంచం అంతా ఖండించదగిన విషయం అన్నమాట. ముక్తఖండంతో ఖండి ఖండించాల్సిన విషయం. మీ సుభాష్ చంద్రబోస్, ఏపీ ట్వంటీ.